Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా పికిల్ రెసిపీ. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా చూస్తుంటేనే నోరూరించే ఈ టమాటా పచ్చడి రోలు, మిక్సీ, గ్రైండర్ ఇవేమీ లేకుండా ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేయాలో చేసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టమాటా పచ్చడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ముందుగా టమాటాలు కావాల్సినన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని టమాటాలు కళాయిలో వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. నేనైతే చుక్క వాటర్ కానీ ఆయిల్ కానీ వేయలేదు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా రివర్స్లో తిప్పేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అదే విధంగా తిరగేసుకోవాలి టమాటాలన్నీ. కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా పై స్కిన్ తీసివేయాలన్నమాట. పూర్తిగా చల్లారితే చాలా ఈజీగా తీయడానికి అవుతుందన్నమాట. ఈ టమాటాలపై పొట్టు అనేది చాలా ఈజీగా, అంటే మనం బత్తాయికాయ ఒలిసినంత ఈజీగా ఒలిసేసుకోవచ్చు అనమాట. మనము ఈ టమాటాలు ఉడికించుకునేటప్పుడే చెక్ చేసుకోవాలి మధ్యలో, అంటే మనకి స్కిన్ అనేది వస్తుందా రాదా అనేది మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. అప్పుడే పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా పొట్టు లేకుండా చేసే పచ్చడి చాలా గుజ్జుగాను ఇంకా టేస్టీగాను చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఈ రెసిపీ అనేది పూర్తిగా ఇన్స్టెంట్ పికిల్ రెసిపీ. దాదాపు 10 నుంచి 15 రోజుల వరకు అయితే ఉంటుంది. ఈ కాయలు మగ్గించుకున్న తర్వాత మనకి నల్ల మచ్చల్లాగా కనిపిస్తూ ఉంటాయి కదా ఈ విధంగా. అయితే మీకు పొట్టు తీసి చూపిస్తాను చూడండి, ఆ మచ్చ కింద ఎలా ఉంటుందనేది. కేవలం పై లేయర్ వరకే అలా ఉంటుందన్నమాట. లోపల గుజ్జుకైతే చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మనం వాటరు ఆయిల్ లేకుండా ఉడికించుకున్నాం కాబట్టి ఆ విధంగా లైట్గా అలా అనిపిస్తాయి అన్నమాట. మనం ఉడికించుకున్న టమాటాలన్నీ కూడా అదే విధంగా పై లేయర్ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే కళాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా మనం వాటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేయకుండా పొట్టు తీసుకున్న కాయలన్నీ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ రెండోసారి కూడా ఉడికించుకోవాలి. చూసారు కదా పొట్టు అంతా ఎలా వేరు చేసుకున్నామో మనం.
ఇప్పుడు రుచికి తగినంత, అంటే ఒక 50 గ్రామ్స్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాల పైన చింతపండు పెట్టుకొని కళ్ళుప్పు వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఉప్పు వేయగానే. నేను చక్కగా చింతపండు కళ్ళుప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. రెండోసారి ఉడికించుకునేటప్పుడు కావాలంటే మీరు చిన్న పీసులుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, కానీ నేనైతే అదే విధంగా వేసుకున్నాను అనమాట. చూసారు కదా వాటర్ రిలీజ్ అయ్యి ఎంత చక్కగా ఉడుకుతున్నాయో. మధ్య మధ్యలో పప్పు ఎనిపినట్టు ఎనుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికినాయి అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా గిన్నె కూడా అడుగు మాడలేదు మనకి. చక్కగా చల్లారిన తర్వాత ఈ విధంగా పప్పు ఎనిపినట్టు మెత్తగా ఎనుపుకోవచ్చు. మనం వేసుకున్న చింతపండు కూడా చాలా గుజ్జుగా ఉడికిందనమాట. టోటల్గా చల్లారిన తర్వాత ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా ఉందని పండు మిరపకాయల పేస్ట్ ఉంటే వేసుకున్నాను. మీరైతే కావాలంటే పొడి కారం అయినా వేసుకోవచ్చు. తర్వాత చెంచాడు మెంతిపిండి, చెంచాడు పసుపు వేసుకున్న తర్వాత టోటల్గా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఎలాంటి రిస్క్ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట పచ్చడి అనేది. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత, అంటే మనం ఉడికించుకునేటప్పుడు ఆయిల్ వేయలేదు కాబట్టి ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువే వేసుకోవచ్చు. ఆయిల్ హీటెక్కిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకొని తాలింపు మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపులో టమాటా పచ్చడి వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం సేపు అలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం పండుమిరపకాయల కారం పేస్ట్ వేసుకున్నాం కాబట్టి దాని పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. కలుపుకుంటూ ఉండాలన్నమాట అడుగంటకుండా. ఈ పచ్చడి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మరొక సర్వింగ్ బౌల్లోకి సర్దుకోవడమే. రైసు, చపాతీ, దోశ, ఉప్మా ఇలా ఎలా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.